హాయ్ అండి, welcome to me Godavari అమ్మాయి. ఎలా ఉన్నారు? ఈరోజు మీ అందరి కోసం ద్వారపూడి టెంపుల్ చూపిస్తాను. నాతో పాటు మీరు చూద్దరు కానీ వచ్చేయండి. చూస్తున్నారా, విష్ణుమూర్తి ఆలయం అండి ఇది. చూసారా ఇక్కడ ఎంత బాగున్నారో స్వామివారు. అసలు నాకైతే చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించిందండి. అసలు ఇంత పెద్ద విగ్రహం ఇలాగ దర్శనం చేసుకుంటాను నేనైతే అసలు అనుకోలేదు. లాస్ట్ టైం వచ్చినప్పుడు మేము మధ్యాహ్నం 12కి 12:30 అలా వచ్చాము. అప్పటికి టెంపుల్ క్లోజ్ అయిపోయింది. మీకు బయట వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. అక్కడి నుంచి బయటకు వస్తే ఇదంతా బాబావారి టెంపుల్ అండి. చూస్తున్నారా ఎంత విశాలంగా ఎంత ప్రశాంతంగా ఉందో. మేము మార్నింగ్ వచ్చామండి, 8:30 అలా అయ్యింది. ఆ టైంకి జనం చాలా తక్కువగా ఉన్నారు. చూస్తున్నారు, ఇదంతా కూడా బాబావారి ఆలయం అన్నమాట. ఇదంతా కూడా నాకు చాలా అంటే ఇక్కడ ఇన్ని గుళ్ళు ఉన్నాయి, ఇంత అద్భుతంగా ఉంది అని నాకు ఇక్కడికి వచ్చాకే తెలిసింది. అది అయ్యప్ప స్వామివారి టెంపుల్ అండి. అక్కడ వీడియో తీయడానికి అవ్వలేదు, ఎందుకంటే ఏమో అంటే తీయొచ్చా తీయకూడదా అని. మేబీ నేను ఫస్ట్ టైం అయ్యప్ప స్వామిని అలా దర్శనం చేసుకోవడం. ఇంతవరకు నేను ఎప్పుడూ అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళలేదు. ఇంక ఇది వచ్చేసి నందీశ్వరులు అండి. మనకు తెలియనిదే ఉంది. మోస్ట్లీ నాకు తెలిసి ద్వారపూడిలో ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చూసే ఉంటారు. చాలా పెద్ద నందీశ్వరులు అండి. ఎందుకంటే నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇంత పెద్ద నంది ఇక్కడ ఉన్నారు, ఇక్కడ అసలు శివాలయం ఎక్కడుంది అనని అనుకున్నాను. దాని ఆపోజిట్లో ఉన్నది ఇది పెద్ద శివాలయం అండి. దీంట్లో చాలా పెద్ద శివలింగం ఉంది. అసలు ఆ విషయం నాకు తెలియదు. పెద్దదంటే పొడవైనది, చూపిస్తా చెప్తాను. ఇది అంకమ్మ తల్లి ఆలయం అండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఉప్పు పోసి మనం కోరిక కోరుకుంటే ఈ అమ్మవారు తీరుస్తారంట. నాకు ఈ అమ్మవారు కూడా చాలా విచిత్రంగా అనిపించారండి. మనం ఇందాక విష్ణుమూర్తి స్వామివారిని చూసాం కదా, అలాగే అంకమ్మ తల్లి కూడా అలాగే పడుకుని ఉన్నారు. విగ్రహం కూడా కొంచెం అంటే పిల్లలైతే భయంగా ఉంది అని అన్నారు. పెద్ద పెద్ద కళ్ళు, తల దగ్గర సర్పం, పడగ ఇవన్నీ చూసి పిల్లలు కూడా కొంచెం భయపడ్డారు. తర్వాత నాగమ్మ తల్లి ఆలయం అండి. చూస్తారు ఎంత పెద్ద పుట్టో అసలు. అది చాలా రియల్గా చాలా అంటే ఇదొక నాకైతే ఒక మాయాలోకంలా అనిపించింది. నేను నాకు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో తెలియట్లేదు, అంత బాగుంది నాగమ్మ తల్లి ఆలయం. ఇప్పుడు మేము వెళ్ళేది కుబేర స్వామి ఆలయంలోకండి.
చూస్తున్నారా? ఇదంతా కూడా ఇక్కడ నుంచి లోపలికెళ్తే కుబేర ఆలయం అండి. కుబేర ఆలయం చూడటం కూడా నేను మొట్టమొదటిసారి. లోపలికి కెమెరా అలౌ లేదని చెప్పారు. నేను ఇంకా ఇక్కడి నుంచే కొంచెం తీశాను. మీకు కనిపించొచ్చు కుబేరుడు ప్లస్ లోపల శివాలయం కూడా అండి. కనిపించేది శివాలయం. ఆ శివాలయానికి ఆపోజిట్లో కుబేరులు ఉన్నారు. ఆ శివాలయానికి మన చేత్తో మనం అభిషేకం చేసుకోవచ్చండి. వాళ్ళే మనకి పన్నీరు ఇస్తారు. ఆ పన్నీరు మళ్ళీ మనకి తిరిగిస్తారు. ఇదిగో చూస్తున్నారు కదా, అక్కడ లోపలికి ఉంటారండి శివలింగం. మనకి పైకి కనిపిస్తుంది కదా ప్రతి గుళ్ళో, అక్కడ అలా కాదు, లోపలికి ఉంటుంది. ఇంకా ఈవిడ అమ్మవారండి. ఇది కూడా నేను సైలెంట్గా తీశాను. వాళ్ళు మామూలుగా అయితే కెమెరా ఎలా లేదన్నారు. మీరందరూ చూడాలని నేను కామ్గా తీశాను ఆ వీడియో. చూస్తున్నారు, ఇక్కడ లేని ఆలయం అంటూ లేదండి. అందరు దేవుళ్ళు ఇక్కడే ఉన్నారు, ఇక్కడే కొలువై ఉన్నారు. నేను ఎప్పుడు చూడను గుళ్ళన్నీ, ఎప్పుడు చూడను దేవుళ్ళని చూశాను. కాళికామాత గుడి అండి, ఎంత బాగున్నారో చూడండి ఆవిడ. నెక్స్ట్ వచ్చేసి నేను ఇందాక చెప్పాను కదా మీకు శివాలయం అని. శివాలయం లోపలికైతే వచ్చేసామండి. ఇది శివాలయం. 3 అంతస్తుల్లో ఉన్నారండి శివలింగం. మనకి ద్రాక్షారామం, అమరావతి ఎలా ఉంటారో ఇక్కడ కూడా అంతేనండి. ద్వారపూడిలో కూడా 3 అంతస్తులు ఉన్నారండి శివుడు. ఈ వీళ్ళ పేర్లు నాకు తెలియదు. ఇవి కూడా మీరు తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇది మూడో అంతస్తు అండి. మూడో అంతస్తులోది మీకు చూపిస్తున్నా నేను. మేబీ ఇక్కడ ఎవరు పూజారులు లేరండి, దానివల్ల. ఇక్కడ నందీశ్వరులు అనుకుంటా, నాకు ఏంటన్నది నాకు తెలియలేదు. మీకు తెలిస్తే, నాకు తెలియని మీకు చెప్తాను, కామెంట్ చేయండి నాకు ఆ పేర్లు ఏంటనన్నది. చూస్తున్నారా మెట్లు కూడా ఇవన్నీ ఏదో బంగ్లాలో మెట్లులా అనిపించాయి నాకు. ఇది శాంతం పైనండి ఈ రూపం వచ్చి. చూస్తున్నారా ఎంత సన్నగా పొడవుగా ఉందండి. అందుకే బయట అంత పెద్ద నందీశ్వరుని పెట్టారేమో అనిపించింది నాకు. ఇంక ఇది వచ్చేసి ఆదియోగి స్టాచ్యూ అండి. ఆదియోగి స్టాచ్యూ దగ్గరకు వచ్చాము. అసలు లోపలికి వెళ్తుంటే ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే, ఇక్కడ కూర్చుని మెడిటేషన్ యోగా చేసుకుంటే ఆ ప్రశాంతతే వేరండి. ధ్యానం చేసుకుంటే అంత బాగా అనిపించింది నాకు. ఇంకా బయటకు వచ్చేస్తే ఆదియోగి స్టాచ్యూ చూసారా ఎంత బాగుందో అసలు. ఆయన్ని చూస్తే ఎన్ని సమస్యలైనా మర్చిపోవచ్చండి. అంత ప్రశాంతంగా, అంత పీస్ఫుల్గా అనిపించింది. చాలా పెద్ద స్టాచ్యూ అండి. చాలా బాగుంది. ఇది మన ఆంధ్రాలో కట్టడం నిజంగా మన ఆంధ్ర వాళ్ళ అదృష్టం అన్నమాట. ద్వారపూడిలో ఉన్న టెంపుల్స్ మేబీ ఇక్కడున్న టెంపుల్స్ ఇంకెక్కడ ఉండుండకపోవచ్చు నాకు తెలిసి. నటరాజస్వామి చూస్తున్నారు ఎంత బాగున్నారో అసలు. ఆ స్వామిని చూస్తేనే నార్మల్ వాళ్ళకు కూడా నాట్యం చేయాలన్నంత ఫీలింగ్ కలిగిద్ది. అంత బాగుంటారు ఆయన. ఆ నాట్య భంగిమలో చాలా బాగున్నారు. ఇంకా అక్కడి నుంచి మేము ఇటు లోపలికి వచ్చేస్తే అమ్మవారి ఆలయం ఉందండి. ఇది కూడా నేను బయట నుంచే షూట్ చేశాను. లోపలికి కెమెరా అలౌ అంటే వాళ్ళు ఒప్పుకోవట్లేదు చాలామంది వీడియోస్ తీయడానికి. అందుకే మీకు బయట నుంచే చూపిస్తున్నాను. మేబీ అన్ని అవతారాలు ఉన్నాయండి. ఇంక ఇక్కడికి వచ్చి శివుని విగ్రహం, అంటే విగ్రహం కాదండి, శివలింగం. ఈ శివలింగంలో నుంచి లోపలికి ఇందాక నేను 3 అంతస్తులు చెప్పాను కదండి, ఈ లోపల నుంచి వెళ్తారు. తర్వాత ఇంకా ఈ ఆలయం వచ్చి భూమి లోపలండి, కిందకుంది. జ్యోతిర్లింగాలు ఆలయం అంట అండి ఇది. భూకైలాసాన్ని కూడా అంటారు. చూస్తున్నారు, ఇది లోపలికి వెళ్తుంటే నాకైతే అసలు నేను సొరంగ మార్గంలో ఉన్న ఆలయాల్లోకి వెళ్ళటం ఇదే మొదటిసారి. మేబీ నేను అన్నీ చూడడం ఇదే మొదటిసారి. చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించాయి. శివరాత్రి, కార్తీక మాసం ఆ టైంలో అయితే ఇంకా బాగుంటాయి అనిపించిందండి నాకు. అంత బాగుంది ఈ లోపలికి. చూస్తున్నారు ఇదంతా ఎంత బాగుందో. ఈ ఆలయాలన్నీ ఫస్ట్ టైం చూడడం అని నేను ఎందుకంటున్నానంటే, ద్వారపూడి లాస్ట్ టైం వచ్చినప్పుడు గుడి క్లోజ్ అయిపోయి ఉందండి. మేము రాంగ్ టైంలో వచ్చాము. 12కి అలా వస్తే 1కి అలా వచ్చాము మేము. ఆ టైంకి క్లోజ్ అయిపోయింది. అందుకనే మాకు దర్శనాలు అవ్వలేదన్నమాట. చూస్తున్నారా, లోపల ఆలయం ఇలా ఉందండి. శివాలయం జ్యోతిర్లింగాల్లా ఉన్నాయి. జ్యోతిర్లింగాలే, వాటర్ కూడా ఉందండి. అయితే చాలా అంటే గుహలో ఉండే గుడి చూడడం అనేది మొట్టమొదటిసారి నేను. అసలు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇవి వెండి బల్లి, బంగారు బల్లి అండి. అందరూ తాకుతున్నారు, తాకాలని చెప్పారు. బయట కూడా సూర్యుడు, చంద్రుడు కూడా ఉన్నారు. చాలా బాగుంది. చూస్తున్నారా, ఇవి కూడా తాకాము. అప్పుడు మేము వచ్చినప్పుడు క్లోజ్ అయ్యి ఉండడం వల్ల ఇప్పుడు మళ్ళీ మేము లోపలికి వచ్చి ఇవన్నీ చూస్తుంటే నాకు నిజంగా చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇన్ని రకాల టెంపుల్స్ ఉన్నాయా, లోపల ఇంత బాగున్నాయా అన్నంత ఫీలింగ్ కలిగింది. ఇంక ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామివారి టెంపుల్ అండి. అయితే లోపలికి అనేది అలౌ లేదు. ఇక్కడ మనం స్ఫటికలింగం కూడా ఉందండి. అది మన అందరం అంటే మీకు చూపించకూడదు, నేను తీసాను కానీ అప్లోడ్ చేయలేదు, అంటే చూడకూడదేమో అని. ఇంక ఇది వచ్చి వెంకన్న బాబు ఆలయం అండి. ఇదంతా కూడా వెంకటేశ్వర స్వామి ఆలయం. చూస్తున్నారా, కృష్ణుడు పార్థునికి ఏదో బోధిస్తున్నాడు అనమాట, అర్జునుడికి. ఇంక ఇదంతా కూడా ద్వారపూడి అండి. ఇక్కడికి మా అమ్మని తీసుకురావాలని కోరికండి, కానీ మా అమ్మ నడవలేదు. ఈ వీడియో మా అమ్మకి అంకితం చేస్తున్నా నేను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నాకు తెలియని ప్లేసెస్, అదే తెలియని విగ్రహాల గురించి అడిగాను కదా, కామెంట్ చేయండి. Thank you for watching my all videos.